Hi friends, welcome to my channel M K Wood polishing. ఈరోజు ప్రాజెక్ట్ వచ్చి ఇది సింగిల్ కట్ మంచం. ఇది Rosewood షేడు. మనకి ఇది పాలిష్ చేయమని అప్ చెప్పారు. ఇది మొత్తం అంతా నీట్గా చేసి మనం చూద్దాం. మీకు కానీ వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు లైక్ చేయండి. లైక్ చేసారా? స్టార్ట్ చేద్దాం ఇంకా వీడియో. మొత్తం మంచం అంతా ఆల్రెడీ చేసిన మంచం కదా, ఇది ఆల్రెడీ పాలిషింగ్ అయిన మంచం కదా, అందుకనే దీనికి స్ప్రే అది చేయలేదు. అప్పుల్లో స్ప్రేలే ఉండేవి కాదు కదా Rosewood షేడ్. కన్నాలు అవి చూసారా, పెద్ద పెద్ద కన్నాలు అవిని. అట్లన్నిటికీ ముందే మెటల్ పేస్ట్ చెక్ చేసుకున్నాం అనుకోండి, మనం డైరెక్ట్ మసాలా పేపర్ కొట్టేసుకోవచ్చు దీని మీద. అంటే పాత మెటీరియల్ మొత్తం అంతా తగ్గొట్టాలి. కానీ metal paste, carbon metal paste ఉంది కదా, కార్బన్ మెటల్ పేస్ట్ మీద కొద్దిగా బ్రౌన్ కలర్ మిక్స్ చేసుకున్నాం. అంటే కొద్దిగా మనకి ఆ వుడ్ షేడ్కి కలుపుకోవాలి. లేదంటే కార్బన్ మెటల్ పేస్ట్ మనకి ఏంటంటే ఎల్లో షేడ్ వస్తుంది కదా, ఎల్లో లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది కదా, దానివల్ల ఏంటంటే మనకి షేడ్ మిస్ అయిపోద్ది. దానివల్ల ఇప్పుడు మొత్తం చూపు కలుపుకొని దానికి మెటల్ పేస్ట్ చూపు, ఇది కొంచెం చూపు వేసుకోవాలి అది ఆరడానికి. అది ఆరిన తర్వాత మనం స్క్రాప్ చేసుకోవడమే. చూడండి, ఇలా కలుపుకోవడమే. మొత్తం అంతా మెటల్ పేస్ట్ అంతా నీట్గా కలుపుకున్న తర్వాత మనం నీట్గా కలపాలి, మామూలు తడిపొడిగా కలిపకూడదు. ఆ నీట్గా చూపు నీట్గా కలుస్తేనే అది మెటల్ పేస్ట్ అది నీట్గా కన్నాలు అవి కవర్ అవుతాయి. చూసారా, మెటల్ పేస్ట్ అది నీట్గా కవర్ చేసుకోవాలి. కన్నా అనేది కవర్ చేసుకొని దాని మీద మొక్కు పెట్టుకున్నాం అనుకోండి, మనకి బేస్ కాసేస్తుంది. పెద్ద కన్నాలు అన్నిటికీ ఇదిగోండి పెట్టేశాను, స్క్రాప్ చేస్తున్నాను. ఇది ఇది మనం చేత్తో తీస్తున్నాం కదా, అందుకనే ఊగుతున్నట్టు కనబడుతుంది. ఇది నేను గింబల్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ టైం నుంచి కొద్దిగా నీట్గా రావడానికి ప్రయత్నిస్తాను. సరే, నీట్గా ఇలా స్క్రాపింగ్ అది నీట్గా చేసుకోవాలి. సైడ్ ముద్దల్లాగా అంటుకుంటుంది కదా, ముద్దల్లాగా లేకుండా నీట్గా స్క్రాప్ చేసుకోవాలి. పాలిష్ మేకర్లు అందరికీ నేను తెలిసే ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు కొత్త కొత్తగా జాయిన్ అవుతున్నారు కదా, వాళ్ళకి కూడా ఈ వీడియో చూడడం వల్ల కొద్దిగా డెవలప్ అవుతారు. ఎనభై నెంబర్ మసాలా పేపరు చూడడం వల్ల వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళకి పని చేయడం కొంచెం సింపుల్ అవుతుంది చూడడం వల్ల. నాకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే యూట్యూబ్లో చూస్తూ ఉంటాను నేను కూడా. అందుకనే ఎందుకు పని చేస్తున్నాం కదా, దాని దాంతోపాటు వీడియో తీసి పెడతాం అనేసి. ఇప్పుడు కోటింగ్ పేపరింగ్ అయిన తర్వాత ఓన్లీ ఏషియన్ ఉంది, గ్లోమాక్స్ పాలిష్. లైట్ చిన్న సీలర్ వేసుకొని, సీలర్ లేకపోయినా పర్లేదు, అదే మమ్మల్ని వాటర్ పేపర్ కొట్టేసి చేస్తున్నాం అనుకోండి, వుడ్ పాలిష్ వేయాలి. ఎందుకంటే మురికి అది ఉంటుంది కదా, మురికి అది వుడ్ పాలిష్ వల్ల కట్ అయిపోద్ది. ఇది ఆల్రెడీ మనం మొత్తం అంతా నా పేపరింగ్ చేసాం కదా, దాని గురించి అనేసి మనం లైట్ ఫినిషింగ్ చేస్తున్నాము. లైట్ ఫినిషింగ్ చేసి దానికి మక్కులు చెక్ చేసుకోవాలి మనం. క్లాత్ అది నీట్గా నీట్గా మంచి కాటన్ క్లాత్ తీసుకోవాలి. మంచి కాటన్ క్లాత్ తీసుకొని ముద్దగా మన చేతుల్లో పట్టే అంతలాగా మడతేసుకోవాలి. ఇది సరే, నేను మడతేసినట్టు మీరు అది మడతేసుకోవడమే. నీట్గా చేసుకొని ఇది నీట్గా రెండు చేతులు వేసామనుకోండి, మనం పెట్టే మక్కు కొద్దిగా కాస్తుంది కోటింగ్ వేయడం వల్ల. నాకు ఏదైనా వర్క్ చేసే ముందు, స్టార్ట్ చేసే ముందు ముందు పాలిష్ పెట్టామనుకోండి, అది ఓమ్ వేయడం నాకు అలవాటు, దాని గురించనే అది వేసాను. కోటింగ్ ఇలాగ వేసుకొని వెళ్ళిపోవడమే. ఫినిషింగ్ అయిన తర్వాత మళ్ళీ మీకు మొక్క పెట్టడం చూపిస్తాను. సింగిల్ కోట్ పూర్తయింది. సింగిల్ కోట్ పూర్తయిన తర్వాత మనం నీట్గా మొక్కలు చెక్ చేసుకోవాలి. ఫినిషింగ్ మళ్ళీని మక్కు మిక్సింగ్, ఇది మక్కు అది కలుపుకోవాలి. సేమ్ మన Rosewood షేడ్లోకి మక్కు అది నీట్గా కలుపుకోవాలి. సేమ్ ఆ షేడ్లోకి చాక్ పౌడరు, కొద్ది బ్రౌను, గమ్ము గమ్ము మెయిను గమ్ము వేయడం వల్ల గట్టి పట్టుకుంటాయి. మక్కు ఈ షేడ్లో కలుపుకున్నాను. మీకు అది ఫోను సెట్ చేయడానికి నాకు డబ్బా ఏది దొరకలేదు, అందుకని మీకు మక్కు కలపడం మిస్ అయిపోయింది. చాక్ పౌడరు, కొంచెం బ్రౌను, కొంచెం బ్లాక్ బ్రౌన్ గమ్మది వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం అంతా నేను పుట్టి లాగేసుకుంటున్నాను ఎక్కడైనా సరే, ఎందుకంటే చిన్న చిన్న మెస్సలు అవి ఉంటాయి కదా, అవి కనబడతాయి. అవి కనిపించకూడదని నేను పుట్టి లాగేస్తాను.
మొత్తం అంతా పుట్టి లాగేసుకున్న తర్వాత నీట్గా ఆరిపోద్ది కదా, అప్పుడు నీట్గా పేపరింగ్ చేసుకోవడం. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీరు అక్కడక్కడ టచ్అప్ మొక్కలు చెక్ చేస్తారా లేదా పుట్టి లాగుతారా అనేసి. చూసారా, ఇందాక మెట్ల పేస్ట్ పెట్టాం కదా, అవన్నీ చూసారా నీట్గా కవర్ అయిపోయాయి. పేపరింగ్ అంతా పూర్తయింది. పేపరింగ్ అంతా ఎనభై నెంబరు పేపర్ కానీ వంద నెంబర్ పేపర్ కానీ తీసుకొని నీట్గా పేపరింగ్ అది నీట్గా పూర్తి చేసుకోవాలి. పేపరింగ్ అంతా పూర్తి అయిన తర్వాత గెలుకుంది. దీన్ని ఇప్పుడు సీలర్ ఫినిషింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్గా మూడు చేతులు వేసామనుకోండి ఫుల్ ఫినిషింగ్ వచ్చేద్ది. రోజ్ వుడ్లో ఉన్నది ఏంటంటే మనం ఎక్కువ నొక్కు పెట్టి ఫినిషింగ్ చేయక్కర్లేదు, సింపుల్ ఫినిషింగ్ అయిపోద్ది రోజ్ వుడ్లోని. ఓ పెద్ద కష్టపడిపోయి రౌండ్లు కొట్టి సడ్లు కొట్టేసి నింపి అక్కర్లేదు మెస్ అదిని, సింపుల్గా రోజ్ వుడ్ ఫినిషింగ్ అయిపోద్ది అంతే. ముద్దలు రాకుండా నీట్గా ఎక్కించుకోవడమే. ఎక్కిస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే ముద్దలు రాకుండా చూసుకోవాలి. ముద్దలు వచ్చాయంటే మాత్రం మొత్తం వర్క్ అంతా పాడైపోతుంది. సీలర్ ఫినిషింగ్ అయింది. కలర్ టచ్అప్ చేసుకోవడానికి ఇప్పుడు రెడీ చేస్తున్నాను. కలర్ టచ్అప్కి డీకో బ్రౌన్ ఇది ఇప్పుడు కట్ చేసుకొని డీకో బ్రౌన్ తీసుకున్నాను. అంటే లెగ్గలో ఉన్నాయి కదా, లెగ్గలో వైట్ వచ్చాయి, ఆ లెగ్గలో డార్క్ చేయాలి. దాన్ని అదిని మళ్ళీ మెటల్ పేస్ట్లో పెట్టాం కదా, అక్కడైనా ఎక్కడైనా వైట్ ఏమైనా ఉన్నదంటే అది నీట్గా కలుపుకోవాలి. ఎన్సీ టెన్ ప్రో పలచగా అవ్వడానికి కొంచెం పలచగా చేసుకొని టచ్అప్ చేసుకోవాలి. ఈ లెగ్గలు అవి ఉన్నాయి కదా, ఈ లెగ్గలు అవి కొద్దిగా డార్క్ చేయండి. మంచానికి నేను లెగ్గలకి సంబంధం లేకుండా ఉంది. టేకు లెగ్గలు వేసారు, ఒక లెగ్గ పోయిందని చెప్పేసి నాలుగు లెగ్గలు మార్చేశారు. నాలుగు లెగ్గలకి టచ్అప్లు చేసుకోవాలి. అక్కడ చూసారా ఎల్లో, చిన్న ఎల్లో కలర్ కనబడుతుంది, అవన్నీ టచ్అప్ చేసుకోవాలి. చూడండి టచ్అప్ కొద్దిగా మనకి లెగ్గలే కాబట్టి అంత డార్క్ ఏం అవ్వలేండి, బ్రౌనే కదా, అలా డార్క్ అయినా పర్లేదు.
ఇలా టచ్అప్లు చేసుకోవడమే. క్లాత్తోనైతే మనకి నీట్గా వస్తుంది. బ్రష్తో మూలలు కలుపుకున్న పర్లే కానీ ప్లెయిన్లోని క్లాత్తోనే బెటరు. చూసారా, నీట్గా ఇలా టచ్అప్లు చేసుకోవడమే. టచ్అప్లు చేసుకున్న తర్వాత మీకు ఫైనల్ ఫుటేజ్ ఇస్తాను నేను. వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మీకు నచ్చిందా లేదా అనేది. నేను ఏదైనా మిస్టేక్ చేసినా సరే చెప్పండి కొంచెం, నాకు కూడా తెలుస్తుంది కదా.